ములుగు మండల్ మాది జంగల్పల్లి గ్రామం నాకన్నా చిన్న పిల్లగాళ్ళు నా వయసుకన్నా చిన్న పిల్లగాళ్ళు చనిపోయినారు ఇప్పటికీ దసరావతాల నుంచి ఇప్పటి వరకు యాభై మంది చనిపోయిన ఏమైందో ఏం కాదో తెలియదు కాకపోతే బుడ్ర ఇక్కడ ఏడని కొట్టాలి అది చేయాలి ఇది చేయాలన్నారు ఈ గ్రామ సర్పంచి ఇప్పుడు ఆరు నెలలు నాలుగు నెలలు అవుతుంది లేడు కార్యదర్శ చేతులు ఉన్నది ఎవరు పెద్దలు పట్టించుకుంటలేరు పెద్దలకు చెప్పిన సూత మొన్న అయ్యగారిని తీసుకొచ్చిళ్ళు ఆ బోడరై కాడ తీసుకొస్తే వాసు లేదు అది లేదు ఇది లేదు అన్నారు ఆ బోడరయ్య కాడ ఇంటికి బిందె నీళ్లు కుంకుమ పాసం తీసుకొచ్చి బొడరై కాడ పోయాలి దేవుని కడకచ్చింది దేవుని పెద్దమ్మ తల్లి గుడికాడికి వచ్చి పెద్దమ్మ తల్లి గుడికాడ సూత చూసి అయ్యగారు మళ్ళా పోషవ తల్లి గుడికాడ చూసిళ్ళు ఇంటికి బిందె నీళ్లు పోయింది చేద్దామని అన్నారు చిన్న పిల్లగాళ్ళు మాత్రం ఈ మొలుగు దాటి పోతే అనకుండా పోతే శివాలయ ఈ పెద్దలు పట్టించుకుంటలేరు ఓట్లు వేసానికి వచ్చినప్పుడైతే అయితే ఓట్లు మాకు ఇది పైసలు కావాలా ఇది కావాలి అది కావాలా అంటే చెత్తమంటాను ఓట్లు వేసుకుంటాను పోతాను అదే మంత్రి సీతక్కనే ఎమ్మెల్యే ఉన్నప్పుడు మూడు సార్లు గెలిచింది ఇప్పుడు సీతక్క మీ ఊరినే ఎమ్మెల్యే గెలిచినా మీ జంగల్పేరి గ్రామంలో మంచిగా మేదాటి వచ్చింది నాకు నేను చూసుకుంటా అన్నది ఇంతవరకు చూడలే ఒక మంత్రి పదవి వచ్చినప్పుడు వచ్చింది చూసింది కరువు పని కనుక వచ్చింది మీ సెంటర్ ఇలా నా కరువు పనికి నాలుగు వందల కరువు పని పైసలు కట్టిస్తా అన్నారు అని చెప్పింది పోయింది ఇంతవరకు పట్టించుకోలే మరి ఆయన మరి ఊరికి మేధాటి వచ్చినప్పుడు మరి ఇప్పుడు ఈ ఊరికి ఏమైతుంది ఏంకంత చిన్న పిల్లగా చనిపోతాలు మరి ఏంది అని ఒక్కసారి చూస్తూ అడగలేదు అది